Hello andi, welcome to NEELA'S FOOD KITCHEN. ఈరోజు మన కిచెన్లో టేస్టీ అండ్ సింపుల్గా అయిపోయే nimmakaya pulihora ఎలా చేయాలో చూద్దామండి. సో దీనికి మనకు కావాల్సిన పదార్థాలండి, ఇవన్నీ రెడీగా ఉంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. ముందుగా ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసి అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం రంగు మారుతుంది చూడండి. ఈ రంగు మారిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసి వేయించుకోండి. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, చిన్న అల్లం ముక్క సన్నగా చాప్ చేసి వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసి అది కూడా వేసి కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు నేను ముందుగానే ఒక గ్లాస్ రైస్ వండి చల్లార్చుకొని రెడీగా పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ రైస్ని యాడ్ చేశాను. సో ఒక్కసారి కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు, నేను ఈ రైస్కి మూడు నిమ్మకాయల రసం తీసుకున్నానండి, కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. సో ఇప్పుడు ఇది పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching.